So welcome back to Karthik Bio Academy YouTube channel. ఈ వీడియోలో ఏం చెప్తున్నానంటే ప్రస్తుతానికి ఏపీకి అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థులకి కామన్గా ఉండేది కంటెంట్ ఏంటంటే మనకి ఇంటర్ స్థాయి కంటెంట్. సే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇంటర్ లెవెల్లో కంటెంట్ ఇంటర్ స్థాయి. సో ముందుగా మనం తెలంగాణ విషయం గురించి మాట్లాడదాము. అయితే తెలంగాణ సిలబస్ ఏంటంటే మనకి వాళ్ళకి సిబిఎస్సి లేదు, స్టేట్ సిలబస్ ఎస్సీఈఆర్టీ నడుస్తుంది కాబట్టి 8th class, 9th class, 10th క్లాస్లో కామన్గా ఓల్డ్ బుక్స్ అయితే ఉంటాయి. వాళ్ళు కూడా ఇంటర్మీడియట్లో చదవాలి. అయితే తెలంగాణ అంశానికి సంబంధించింది మనం ముందు తెలంగాణ అంశాన్ని చూస్తే వాళ్ళకి స్కూల్ లెవెల్లో సిలబస్ ఉంటుంది. స్కూల్ లెవెల్లో సిలబస్ ఉంటుంది. స్కూల్ లెవెల్లో మనకి వాళ్ళు మ్యాక్సిమం 6th to 10th classes ఎక్కువ మన తెలంగాణలో దీని నుంచి ఎక్కువ బిట్స్ అయితే అడగడం జరిగింది. 6th to 10th మనకి ఓల్డ్ బుక్స్ అనమాట. వాళ్ళకైతే ఓల్డ్ బుక్స్ ఉన్నాయి. ఈ స్కూల్ స్థాయిలో మనకి 6th class నుంచి 10th class వరకు ఏ టాపిక్ అయితే, అంటే తెలంగాణ విషయం మాట్లాడుతున్నాము, ఇంటర్ సిలబస్ ఏ విధంగా చదవాలి అనేటువంటి అంశాన్ని చెప్తున్నాను. అయితే 6th to 10th classes old books ఉన్నాయి కదా వాళ్ళ దగ్గర, ఈ టెక్స్ట్ బుక్లో కానీ సిలబస్లో కానీ లేదా టెక్స్ట్ బుక్లో ఏదైనా ఒక టాపిక్ అది ఇంటర్మీడియట్ లింక్ అయితే, ఇంటర్ లింక్ అయితే అంటే ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ మనకి క్లాసిఫికేషన్ ఉంది 9th క్లాస్లో, తెలంగాణ వారికి 9th క్లాస్లో బయోడైవర్సిటీ క్లాసిఫికేషన్ ఉంటుంది టాపిక్. అది మనకి ఫస్ట్ బాటనీ జువాలజీలో వర్గీకరణలో అక్కడ వస్తుంది. అలాగా స్కూల్ స్థాయిలో ఉన్నటువంటి ఏదైనా టాపిక్ ఇంటర్మీడియట్లో రిపీట్ అయితే ఖచ్చితంగా అక్కడ చదువుకోవాలని చెప్పేసి ఆల్రెడీ అఫీషియల్గా చెప్పున్నారు. కాబట్టి ఇక్కడ మనకి ఇంటర్మీడియట్ అనేది తెలంగాణ వారికి కూడా ఇంపార్టెంటే. ఇంకో ముఖ్యమైనటువంటి అంశం జనరల్గా అభ్యర్థుల నుంచి ఎరైజ్ అయ్యేది ఏంటంటే మనకి ఏపీకిను అదేవిధంగా తెలంగాణ స్టేట్కి ఇంటర్మీడియట్ సిలబస్ అంటే 100% same, 100% syllabus intermediate same అండి. సో ఏపీలో ఒక 55 పేజీలో ఏ మ్యాటర్ అయితే ఉంటుందో తెలంగాణలో కూడా మనకి 55లో అదే మ్యాటర్ ఉంటుంది. డౌట్ ఏమీ లేదు. ఏపీ వాళ్ళు తెలంగాణ ఇంటర్ బుక్ చదవచ్చు, తెలంగాణ వారు ఏపీ ఇంటర్ బుక్స్ అయితే చదువుకోవచ్చు. ఎక్కడ డౌట్ పడక్కర్లా, సేమ్ సిలబస్, ఇంటర్మీడియట్ ఓన్లీ. నేను చెప్పే అంశం ఏంటంటే ఇంటర్మీడియట్ ఓన్లీ. ఓకే, ఇలా చదువుకోండి. కాబట్టి మరి తెలంగాణ అభ్యర్థులకి పోయిన డిఎస్సికి ఇంటర్మీడియట్లోనే చాలామంది అభ్యర్థులు నాకు వాట్సాప్లో టచ్లో ఉంటారు, ఫోన్ చేస్తూ ఉంటారు. వాళ్ళు చెప్పినటువంటి అంశం ఏంటంటే స్కూల్ స్థాయి బిట్లు బాగానే పెట్టాము, కానీ ఏదైనా ఒక 4-5 ఇంటర్మీడియట్ స్థాయిలో బిట్లన్నీ కూడా రాంగ్ పెట్టామని చెప్పేసి వాళ్ళు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో దీనికి అనుగుణంగా అంటే మనకి తెలంగాణలో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్కి మరి ఇంటర్ లెవెల్లో ఎటువంటి మెటీరియల్ ఇవ్వాలి అనేటువంటి ఆలోచిస్తుందంటే ప్రస్తుతానికి మనకి తెలంగాణలో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్కి ఇంటర్మీడియట్ సో మనకి ఇంటర్ కంటెంట్, ఇది ఏపీ వాళ్ళకు కూడా చెప్తాను నెక్స్ట్. ఇంటర్ కంటెంట్ అంటే మనకి ఫస్ట్ ఇయర్ బాటనీ ఉంది, first year second year botany, first year zoology, second year zoology. So ఈ 4 టెక్స్ట్ బుక్లు చదవటం అనేది ఆషామాషి విషయం కాదు. మరి ఇంటర్ స్థాయిలో పిల్లలేమో అకాడమిక్గా చదువుతారు, మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో దాని పరంగా మనం చదువుకోవాలి. ఇక్కడ మనకి చాలా హార్డ్గా అయితే ఉంటుంది. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ 4 బుక్స్ చదవాలంటే, కాంపిటేటివ్ ఎగ్జామ్లు చదవాలంటే ఒక పక్క స్కూల్ స్థాయి బుక్స్, మరో పక్క ఈ చదవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉన్నట్టు పరిస్థితి. మరి దీన్ని ఏం చేస్తున్నానంటే నేను సింప్లిఫై చేసి ఓన్లీ 10th Telangana వారికి ఇంటర్మీడియట్ ఏదైతే మనకి ఇంటర్మీడియట్ కంటెంట్ వాళ్ళకి స్కూల్ స్థాయి కంటెంట్ వాళ్ళ ఓల్డ్ బుక్స్ ప్రకారం 6th to 10th old book ప్రకారం నేను తెలంగాణ నుంచి మాట్లాడుతున్నాను. 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు మంచి కంటెంట్ బుక్ అనేది తయారవుతుంది. మీరు అనొచ్చు, సార్ ఇన్ని రోజులు ఎందుకు ఇవ్వలేదని, లేకపోతే ఎప్పుడు అవుతుందని చెప్పేసి, లేకపోతే రకరకాల క్వశ్చన్స్ అరైజ్ అవుతుంటాయి కదా. మనకేంటంటే ఆల్రెడీ డిటిపి రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో రాజమండ్రిలోనే మనకి డిటిపి జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళకి సీజన్ కాబట్టి వాళ్ళు చాలా నేను వెంటబడుతున్నాను. అయితే దీంట్లో ఈ డిటిపి అయిపోయిన తర్వాత మనకి తెలంగాణ వారికి డిఎస్సి అయిపోయింది కాబట్టి ఇంకా టైం ఉంది కాబట్టి ఆ మెటీరియల్ మొన్న నేను తెప్పించుకొని మళ్ళీ రివైజ్ చేసి ఎక్కడైనా ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమైనా మిస్ అయ్యామో మళ్ళీ ఒకసారి వెరిఫై చేసి తెలంగాణ వారికి 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు ఒక మంచి కంటెంట్ బుక్ అయితే తయారు చేస్తూ ఉన్నాను. దయచేసి ఈరోజు మనకి సెప్టెంబర్, ఈరోజు డేట్ వచ్చేసి మనకి సెప్టెంబర్ 12th మనం 11 o'clockకి ఈ వీడియో అయితే చేస్తున్నాము. ఇక్కడ సెప్టెంబర్ 12 నుంచి maximum next month last October last కల్లా తెలంగాణ వారికి మంచి కంటెంట్ బుక్ అయితే నేను తయారు చేస్తున్నాను. సరే, మీరు ఎక్కడైనా మీరు వేరే వేరే బుక్స్ రిఫర్ చేయండి, ప్రాబ్లం లేదు. ఒక్కసారి ఈ బుక్ కూడా చూడండి, ఎందుకంటే తెలంగాణ మెథడాలజీ బుక్ని కూడా రివైజ్ చేస్తున్నాను. ఒక పక్క రివైజ్డ్ తెలంగాణ బుక్ వస్తుంది, రెండో పక్క కంటెంట్ బుక్, రెండు బుక్స్ అనేవి తెలంగాణ ఆస్పిరెంట్స్కి అందుబాటులో ఉంటుంది. ఎప్పుడంటే మేబీ అక్టోబర్ ఎండింగ్ వరకు, అక్టోబర్ 24 ఎండింగ్ వరకు రావచ్చు. ఎందుకంటే దీంట్లో ఇంటర్మీడియట్ స్థాయి బుక్స్లో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కీ రోల్ చేసేది ఏంటంటే మనకి సెకండ్ ఇయర్ జువాలజీ. ఎందుకంటే తెలంగాణ వారికి 10th class biological science text బుక్లో న్యూట్రిషన్ పోషణ ఉంటుంది, శ్వాసక్రియ ఉంటుంది, తర్వాత ప్రసరణ వ్యవస్థ అని, విసర్జక వ్యవస్థ, రీప్రొడక్షన్, కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్స్ ఇవన్నీ ఉంటాయి. సిస్టమ్స్ అన్నీ కూడా ఆ 10th క్లాస్లో రిలేటెడ్ ఫిజియాలజీ అంతా కూడా మనకి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ జువాలజీలో చాలా డెప్త్గా ఇవ్వటం జరిగింది. మనం ఇంటర్మీడియట్ బుక్స్ను ఓన్గా చదువుకుంటే ఏమీ రాదు. కొంచెం మీరు క్లాసులు వినగలిగితే, అంటే మొత్తం చెప్తాను, నాకు కూడా కొంచెం టైం లేక కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి దీనికి ఆల్టర్నేట్గా ఈరోజు సెప్టెంబర్ 12th కాబట్టి 1 or 2 డేస్లో మన Karthik Bio Academy app ఉంది. ఇక్కడ రాస్తున్నా చూడండి, పోనీ ఇక్కడ రాస్తున్నా చూడండి, Karthik Bio Academy app ఉంది మనకి గూగుల్ ప్లే స్టోర్లో. మనం ఏం చేస్తున్నామంటే దానికి ఫైల్లే మనం ఊరికే కడుతున్నాము. దాంట్లో ఇంకా కోర్సెస్ అయితే అందుబాటులో లేవు ప్రస్తుతానికి, ఉన్నాయి ఓల్డ్ కోర్సెస్ ఉన్నాయి. సో ఈ కార్తిక్ బయో అకాడమీ యాప్లో మనం ఏం చేస్తున్నామంటే ఒక పక్క intermediate school content book ready అవుతుంది, మరో పక్క తెలంగాణ మెథడాలజీ బుక్ రివైజ్డ్ అవుతుంది, మూడో పక్క ఏంటంటే మనకి కార్తిక్ బయో అకాడమీ యాప్లో రోజు ఒక క్లాస్ చొప్పున అప్లోడ్ చేస్తూ ఉంటాను. అదేంటంటే మనకి యాక్చువల్గా ఆబ్జెక్టివ్ బిట్స్ తయారు చేద్దాం అనుకుంటున్నాను. ఆబ్జెక్టివ్ బిట్స్ తయారు చేసి అవి ఎక్స్ప్లెయిన్ చేయాలి, లేకపోతే బిట్ బ్యాంక్ అంటే ఆబ్జెక్టివ్ బిట్స్ అన్నీ కవర్ అవ్వవు కాబట్టి మనం ముందు బిట్ బ్యాంక్ అనేటువంటి అంశాన్ని చూద్దాము. నేను ఆల్రెడీ బిట్ బ్యాంక్ అయితే బిట్ బ్యాంక్ కోర్స్, ఇది యాక్చువల్గా బిట్ బ్యాంక్ కోర్స్ అనమాట. ఓన్లీ ఇంటర్మీడియట్ స్థాయిలో ఉన్నటువంటి ఒక నిమిషం, ఇంటర్మీడియట్ స్థాయిలో ఉన్నటువంటి 4 రకాల టెక్స్ట్ బుక్ నుంచి inter first year botany zoology, second year botany zoology నుంచి కేవలం బిట్ బ్యాంక్ ఎక్కడ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ important ఉంటుందో నేనే నా బుక్లోనే రాసి నేనే ట్యాబ్ కింద మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ప్రతిరోజు బోర్డు మీద చేయాలంటే నా వల్ల కాదండి, ఎందుకంటే టైం ఉండదు. బట్ మీకు తెలుసు కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి నేను బిట్ బ్యాంక్ కోర్స్ అనేది first year botany, second year botany, first year zoology, second year zoology లాగా మీకు బిట్ బ్యాంక్ అందిస్తాను. ఇప్పటికప్పుడు అప్లోడ్ చేయాలంటే not a joke. చాలామంది అడుగుతుంటారు, మీరు అలా చెప్పండి లేకపోతే ఇలా చెప్పండి, డిజిటల్ బోర్డులో చెప్పండి అని చెప్తున్నారు. కానీ మనకు అంత కెపాసిటీ లేదు. బట్ అంత పెద్దోళ్ళు అంటే I mean అంత ఎకనామికల్గా పెట్టలేము కాబట్టి ఇప్పుడు బయాలజీ ల్యాబ్లో ఉన్నాను నేను. ఇప్పుడు నాకు టైం దొరికింది కాబట్టి చక్కగా బోర్డు ఉంది కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నాకున్నటువంటి I mean knowledge ప్రకారమే నేను చెప్తున్నాను, వేరే ఉద్దేశం అయితే కాదు. ఓకే, ఇక్కడ బిట్ బ్యాంక్ కోర్స్ అయితే అవైలబుల్గా ఉంటుంది. సో ఈ కోర్సు తెలంగాణ నుంచి బిట్ బ్యాంకు మీకు కావాలి అనుకుంటే దయచేసి నాకు మీరు ఏం చేయాలంటే వాట్సాప్ నెంబర్కి పెట్టాలండి. ఎందుకంటే ఎంతమంది వస్తారో చూసుకొని నేను స్టార్ట్ చేద్దామని చెప్పేసి మరి ఈరోజు వీడియో చేస్తున్నాను. ఇక్కడ రాస్తున్న చూడండి నా వాట్సాప్ నెంబరు, దయచేసి రాసుకోండి, 9010407013, 9010407013 అనేటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ నెంబర్ టైప్ చేసేటప్పుడు మీ పేరు తెలియచేయండి, మీ డిస్టిక్ తెలియచేసి మాకు బిట్ బ్యాంక్ కోర్స్ కావాలి యాప్లో అని చెప్పేసి మీరు నాకు మెసేజ్ పెట్టగలిగితే అట్లీస్ట్ ఒక 100 మెంబర్స్ గ్యాదర్ అయితే నేను చేద్దామని చెప్పేసి plan. Same bit bank AP వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది, ఇది కూడా ఏపీ వాళ్ళకే ఉపయోగపడుతుంది. ఎక్కడ తేడా వస్తుందంటే స్కూల్ స్థాయిలోనే ఏపీకి తెలంగాణకి తేడా వస్తుంది. ఇంటర్మీడియట్ ఈ సిలబస్ కూడా ఏపీ అభ్యర్థులు కూడా ఏపీకి అదేవిధంగా తెలంగాణకి రెండింటికి నేను ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి ఏపీ అభ్యర్థులు కానీ తెలంగాణ అభ్యర్థులు ఎవరైతే బయలాజికల్ సైన్స్ ఎగ్జామ్ రాయబోతున్నారో ఏపీలో, లేకపోతే తెలంగాణలో రాసి రిజల్ట్ కోసం వెయిట్ చేసి ఒకవేళ రాని పక్షంలో మరొకసారి రాద్దామని అనుకుంటున్నారో మీరందరూ కూడా ఏపీ తెలంగాణలో చాలామంది ఆస్పిరెంట్స్ ఉన్నారు. అయితే ప్రస్తుతానికి మన యాప్లో సుమారు ఒక 4000 మంది యాప్ అయితే డౌన్లోడ్ చేసుకుని ఉన్నారు. మన టెలిగ్రామ్ గ్రూప్లో సుమారు 1500 మంది అయితే టెలిగ్రామ్ గ్రూప్లో ఉన్నారు. ఓకే, ఆల్రెడీ మనకి యూట్యూబ్ ఛానల్లో మనకి 13K అంటే యాక్చువల్గా వ్యూస్ అయితే రావండి, 50-100 వ్యూస్. మామూలుగా సబ్స్క్రైబ్ చేసుకుంది 13,000, కానీ దాంట్లో ఒక 10th class పిల్లలందరూ అంటారు కాబట్టి వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి అట్లీస్ట్ వీరిలో ఎవరైనా మీరు రెస్పాండ్ అవ్వచ్చు. మీకు కోర్స్ కావాలంటే నేను ప్రతిరోజు ఒక 2 వీడియోస్ కానీ సెలవు ఉన్నప్పుడు ఎక్కువ వీడియోస్ అప్లోడ్ చేయడానికి యాప్లో అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం యాప్ అనేది ఎలా వదిలేసామనుకోండి మనకు ఫైన్లు పడిపోతున్నాయి. దట్ మనకి యాప్ వల్ల రెవెన్యూ ఏమీ లేదు, అంటే వాళ్ళకి లేదు, నాకు లేదు. నాకు లేదంటే దాన్ని మెయింటైన్ చేయడానికి ఇప్పుడు రీసెంట్గా మనం చెప్పకూడదు, ఒక 25,000 అయితే పే చేసాము రెన్యువల్కి, దాంట్లో హాఫ్ అమౌంటే పే చేసాము మనం. కాబట్టి ఆ విషయాన్ని మనం ఇక్కడ చెప్పకూడదు. కాబట్టి మీరు ఎవరికైనా నచ్చినట్లయితే ఈ బిట్ బ్యాంక్ ఏపీ తెలంగాణ వారికి ఎవరికైనా కావాలంటే దయచేసి వాట్సాప్ నెంబర్కి మీరు ఇప్పుడు వీడియో చూస్తారు కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్కరు మీరు రెస్పాండ్ అవ్వగలిగితే ఎక్కువ మంది వస్తే నేను చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మనం స్టార్ట్ చేసిన తర్వాత 1 or 2 members కోసం చేయాలంటే చాలా కష్టమైనటువంటి పని. ఒక పని దిగేస్తాం మనం, కానీ దాన్ని ఫుల్ఫిల్ చేయాలంటే కష్టము. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఏపీలో కానీ తెలంగాణలో కానీ మీకు బిట్ బ్యాంక్ కోర్స్ అనేది తక్కువ రేటుగా ఉంటుంది, మరీ ఎక్కువ 2000 3000 ఏమి ఉండదు. దయచేసి గమనించండి. ఎందుకంటే మనం నేను చదవాలి, చదివిన తర్వాత బిట్ బ్యాంకు నేను డిటిపి నేను రాసుకోవాలి, రాసుకుని ట్యాబ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇదంతా కోర్స్ అయిపోయిన తర్వాత చెప్పిన తర్వాత మాత్రమే లాస్ట్లోనే పీడిఎఫ్ నేను సప్లై చేస్తాను. మధ్యలో పీడిఎఫ్ ఎవరు అడగొద్దు, కోర్స్ బై చేసుకుంటే సరిపోతుంది. ఇది ఈరోజు చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇంటర్మీడియటే తెలంగాణకి తక్కువ మార్కులు వచ్చినప్పటికీ కూడా రాను డిఎస్సిలో స్కూల్ స్థాయి ఇంటర్మీడియట్ 50-50 బిట్స్ ఇస్తాడు. ఇంకా ఏపీకి అయితే మనకి డైరెక్ట్గా సిలబస్లోనే inter first year botany, zoology, secondary botany ఇలాగా సిలబస్ క్లారిటీగా ఇచ్చాడు కాబట్టి ఖచ్చితంగా ఇంటర్మీడియట్ అనేది కీ రోల్ చేస్తుందని చెప్పి నా నమ్మకం. ఇంకా ఎవరైనా డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే మీకు షార్ట్ పీరియడ్ సరిపోదండి, కొంచెం లాంగ్ ప్రిపరేషన్ కావాలి. మనం ఎక్కడున్నా ఏం చేస్తున్నా ఖచ్చితంగా చదవడానికి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు నోటిఫికేషన్ హడావుడి లేదు కాబట్టి ఈ సెప్టెంబరు, ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబర్ ఈ 3 నెలలు అనేవి మీరు చదువుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు నోటిఫికేషన్ లేవు కాబట్టి మనం ఏదైనా ఉద్యోగం చేస్తూ మన టెన్షన్ ఉండదు. ఉద్యోగాన్ని వెళ్ళి చేస్తాము, మళ్ళీ చదువుకుంటాము. మనం ఏదైనా పార్ట్ టైం జాబ్ చేస్తుంటే పార్ట్ టైం జాబ్కి వెళ్ళిపోతాం, ఫ్రీగా వెళ్ళిపోతాం, వచ్చి చదువుకుంటాము. కాబట్టి రోజు మీరు మనం ఎలాగైతే మనం భోజనం చేస్తుంటామో, ఎలాగైతే నిద్రిస్తుంటామో ఒక 4 గంటలు చదువు కూడా కేటాయిస్తే అది ప్రత్యేకించి కాదు, మన డైలీ లైఫ్లోనే ఒక ఈవెంట్లా ఉండాలి మన ఎడ్యుకేషన్, మనం చదవటం. కాబట్టి లాంగ్ ప్రిపరేషన్ ఉండాలి. ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ ఏమీ లేవు, ఇప్పుడే మీరు చదవాల్సినటువంటి టైము. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఇది రైట్ టైం అండి. నోటిఫికేషన్ లేదని చెప్పేసి మీరు వెనకడుగు వేయకండి. ఒకవేళ నోటిఫికేషన్ వచ్చే టయానికి మీకు రివిజన్ అనేది 2 టైమ్స్ జరగాలి, గుర్తుపెట్టుకోండి. మరి మీరు ఎక్కడున్నారో ఒకసారి గమనించండి. నోటిఫికేషన్ వచ్చే టయానికి, ఏదో నేను నా గురించి చెప్పట్లేదు, నోటిఫికేషన్ వచ్చే టయానికి మనకి హడావుడి సరిపోతుంది. ఒక కోచింగ్ వెళ్ళాలా, లేకపోతే యాప్ తీసుకోవాలా, పోస్టులు ఎలా ఉంటాయి, అవన్నీ మెంటల్ టెన్షన్తో మనం చదువుని మర్చిపోతాము. కాబట్టి నోటిఫికేషన్ వచ్చే టయానికి ఒక 2 టైమ్స్ అనేవి మ్యాక్సిమం 1 టైం రివిజన్ చేయగలిగితే, చదవటం కాదు, రివిజన్ మొత్తం చదివి రివిజన్ చేయగలిగితే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చక్కగా ఫ్రీగా మనం రివిజన్ చేసుకోవచ్చు. అప్పుడు ఉన్నటువంటి అప్డేట్స్ బట్టి అప్పుడు ఈజీగా మనకి పోస్ట్ ఆడడానికి అవకాశం ఉంటుంది. అంటే చెప్పేంత ఈజీ కాదు చదవటం, మరి తప్పదు. ఎందుకంటే మనం ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నాం కాబట్టి మన ఈ సాక్రిఫైస్ కొన్ని రోజులు చేయాల్సిందే. మినిమం ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే జనరల్గా ఒక 1 ఇయర్ మనకి సాక్రిఫైస్ చేయాల్సిన అవసరం ఉంది. దయచేసి మరి ఈ అప్డేట్ ఇవ్వడానికి మీకు ముందుకు వచ్చాను. తర్వాత మనకి తెలంగాణ వారికి కూడా ఇప్పుడు మనకి మెథడాలజీ అనేది లైవ్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాము. ఎందుకు కండక్ట్ చేస్తున్నామంటే మెథడ్ బిట్ అనేది ఎక్కడి నుంచి ఇస్తాడో తెలియదు కాబట్టి మనం లైన్ టు లైన్ నేను చెప్పి ఇక్కడ చెప్పాలంటే కష్టసాధ్యమే. అందుకే లైన్ టు లైను లైవ్లోనే చూసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీ దగ్గర బుక్స్ పెట్టుకున్నారనుకోండి, ఇంపార్టెంట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. లైవ్ క్లాసెస్ అనేవి అలాగే ఉంటాయి. మరి అక్కడ ఏ మ్యాటర్ అయితే ఉంటుందో అది చూసి మనం చెప్తాం కాబట్టి మీరు టెక్స్ట్ బుక్ దగ్గర పెట్టుకోవచ్చు. ప్రస్తుతానికి ఏపీ వాళ్ళకి లైవ్ క్లాసెస్ ఆపాను, ఈరోజు స్టార్ట్ అవుతున్నాయి మళ్ళీ. తెలంగాణ వారికి కూడా మెథడాలజీ 2016లో ఉన్నటువంటి బుక్ని కూడా నేను లైవ్ చేస్తాను, అది కూడా అతి త్వరలో ఉంటుంది. మరి అన్ని విషయాలు చూసుకోవాలి కాబట్టి వీడియోస్ అనేవి దాంట్లో కొంచెం ఈ మధ్యలో కొంచెం ఇబ్బంది వల్ల రాలేకపోయాను. Have a nice day. మళ్ళీ బై చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.